అందరికీ నమస్తే అన్నలు. అందరూ బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ భూపతి ఆశన్న, AB YouTube channel, Bhadradri Kothagudem. కొన్ని ముఖ్య అంశాలు, మన భద్రాద్రి కొత్తగూడెంలోని కొన్ని ముఖ్య అంశాలు మీ ముందుకి తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా మనం ఒక్కొక్కసారి ఈ రాజకీయాలు కానీ ఇక్కడున్న పరిస్థితులు, కొంతమంది కొన్ని డబ్బులున్న వాళ్ళు చేసే దుర్మార్గాలను చూస్తూ ఉంటే చాలా విచిత్రంగా ఉంటుంది, చాలా బాధాకరంగా ఉంటుంది. అయితే వీళ్ళు చేసేది ఏంటంటే పిల్లికి బిచ్చం పెట్టారు. పిల్లికి బిచ్చం పెట్టినోడు బిర్యానీ వండి పెడతా అని చెప్తే వాడు నమ్ముతాడా? అట్లనే కొంతమంది స్వార్థపరులు ఏం చేస్తారంటే వాళ్ళు వెనక అంటే దోపిడీ, కబ్జాకోర్లు కబ్జా చేస్తూ ఉంటే, ప్రభుత్వ భూములు ఆక్రమిస్తూ ఉంటే, ప్రజల ధనాన్ని దోచుకుంటూ ఉంటే వీళ్ళు వాళ్ళకి అండగా నిలబడి పైకి వాళ్ళు కనిపిస్తారు, అండర్గ్రౌండ్లో వీళ్ళు ఉంటారు. పనిచేసేదేమో ఈ పార్టీలలోకి వెళ్ళి ఉండి పనిచేసి వీళ్ళకి మద్దతు తెలిపేటోళ్ళు వేరే ఉంటారు. అయితే ముఖ్యంగా ఇక్కడ చెరువులు, కుంటలు, ప్రభుత్వ భూములు ఇవన్నీ కూడా కబ్జా అవుతూ ఉంటే వీళ్ళకి నేరుగా ఎవరో కేసులు వేయట్లేదు, వీళ్ళే పోయి కేసులు వేసుకుంటారు. అంటే ఈ భూమి మాది అని చెప్పేసి ఫస్ట్ అక్కడ పోయి కేసులు వేసుకొని వస్తున్నారు. ఇప్పుడు గొలుసుల మల్లయ్య చెరువు అనేటోడు ఎవడు కేసు వేయలే, అప్పుడు వాళ్ళ మీద కేసు వేయలే, వీళ్ళే పోయి ఈ భూమి మాది అని చెప్పి కేసు వేసుకున్నారు వాళ్ళు హైకోర్టులో. తర్వాత ఇక్కడ 137/1లో ఆ భూమి వాళ్ళది కాదు, సింగరేణి భూమి అని చెప్పేసి పూర్తి ఆధారాలు నా దగ్గర ఉన్నాయి, పూర్తి ఆధారాలు నా దగ్గర ఉన్నాయి. ఆ భూమి సింగరేణి సంస్థకు చెందిన భూమి అని చెప్పేసి రికార్డులో ఉంది. అయితే వీళ్ళు పోయి భద్రాచలం కోర్టుకో లేకపోతే హైకోర్టుకో పోయి వీళ్ళే వేసుకుంటారు ఈ భూమి ఇక ఈయనదే అని చెప్పేసి. అంటే తప్పుడు డాక్యుమెంట్లు తీసుకొచ్చి, తప్పుడు డాక్యుమెంట్ తీసుకొచ్చి తర్వాత ఇప్పుడు లింక్ డాక్యుమెంట్లు ఉంటాయి. ఏదైనా ఒక వస్తువు కొన్నప్పుడు ఏంటంటే వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చింది, ఎక్కడి నుంచి సంక్రమించింది, వీళ్ళు ఎవరి దగ్గర నుంచి స్టార్టింగ్ ఎవరి నుంచి కొనుగోలు చేసిళ్ళు, ఆ తర్వాత దాన్ని ఎవరు కొనుగోలు చేసిళ్ళు, అంటే దాన్ని ఆ తర్వాత ఎవరు కొనుగోలు చేసిళ్ళు అని చెప్పి లింక్ డాక్యుమెంట్లు ఉంటాయి. అయితే ఇది సింగరేణి సంస్థకు చెందిన భూమి కదా, ఆ భూమిలో ధరణి పోర్టల్ ఎక్కలేదు, భూభారతిలో ఎక్కలేదు, తర్వాత వీళ్ళు రైతు బంధు తీసుకోలేదు. మధ్యలో పేపర్లు తయారు చేసుకొని వచ్చేసి ఈ భూమి మాదే అని చెప్పేసి వాడెవడో అమ్ముతాడట, వీడెవడో కొంటాడట. వీళ్ళు ఈ పొంగులేటి సీనన్న క్యాంప్ ఆఫీస్ కాడ నుంచి వీళ్ళకి మద్దతు. అంటే నేను ఆషామాషి చెప్పట్లేదు, సాక్ష్యాలతోనే చెప్తానా. మీకు దమ్ము ధైర్యం ఉంటే మీరు నా దగ్గరికి రండి, నేను మొత్తం చూపిస్తాను, మీ బండారం అంతా బయట పెట్టిస్తా, ఆ దొంగల బండారం అంతా బయట పెట్టిస్తా. వాస్తవానికి ఏంటంటే ఇప్పుడు మంది కొంపలు ముంచిన వాడికి పల్లకి ఎక్కితే మనం పల్లకి మోస్తామా? ఇంకోటి, నేను నిజాయితీ పరుని, మాట అంటే తప్పను అన్నోడు మాట తప్పుతూ ఉంటే మనకి ఎంత బాధ అనిపిస్తుంది? మనకి కుండలు ఇచ్చి బిందెలు ఎత్తుకెళ్తూ ఉంటే, అంటే ఇది దారుణమైన సంఘటన. ఎందుకంటే బిందెలు మామూలు బిందెలు కాదు, రాత్రి బిందెలు ఎత్తకపోతున్నారు. ఇటువైపు నుండి పొంగులేటి సీనన్న పేరు చెప్పి ఇక్కడ కబ్జాలు చేస్తున్నారు. వీళ్ళు గతంలో బీఆర్ఎస్ పార్టీలో ఉండే, ఆ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళందరూ కలిసి మూకుముడిగా ఈ ఇందిరమ్మ రాజ్యంలోకి వచ్చిండ్రు, ఏది ప్రజాపాలనలోకి వచ్చిండ్రు. వచ్చి ఏం చేస్తారు? అక్కడ చేసిన అరాచకాలని ఇక్కడ శిరస వహించుకుంటా మన ఆనవాయితీగా దాని సాంప్రదాయాన్ని ముందుకు సాగిస్తున్నారు. ఏమని చెప్తున్నారు? మాకు పొంగులేటి సీనన్న ఉన్నాడని చెప్తున్నారు. దయచేసి పొంగులేటి సీనన్న, మీకు చెరువులు, కుంటలు, ప్రభుత్వ భూములు ఇట్లా కబ్జా అయితేనని చెప్పి మీకు రిపోర్ట్లు 10 సార్లు ఇచ్చిన నేను రిపోర్ట్లు, భట్టి విక్రమార్క గారికి ఇచ్చిన నేను రిపోర్ట్లు. ఇక్కడ అన్యాయంగా ఒక ముఠ, దొంగల ముఠ ఒకటి తిరుక్కుంటా ఇక్కడ స్థానిక ప్రభుత్వ భూములు, చెరువులు, కుంటల్ని కబ్జా చేస్తానే, వాటిని రక్షించండి మన ఇందిరమ్మ రాజ్యంలో అని చెప్పేసి ప్రజలు ఎంతగానో వేడుకుంటారు. అయితే ముఖ్యంగా నాకు అనిపిస్తూ ఉంది, పోయిన ఒక పెద్ద మనిషి చెప్తాడు, నీకు ఏ పని జరగట్లేదంటే నువ్వు రెడ్డివో కమ్మోడివో కాదయ్యా, నువ్వు దళితుడివి, నీకేం పని జరుగుతుందని చెప్తాను. అంటే దళితుడు అంటే చిన్న చూపా? దళితులు నిజాయితీగా మాట్లాడకూడదా? దళితులు ప్రజా సమస్యల మీద పోట్లాడకూడదా? ఒక దళితుడు అనేటోడు భూముల్ని కుంటల్ని రక్షించకూడదా? అంటే కమ్మోళ్ళు, రెడ్డోళ్ళు, ఎలమోళ్ళు కాపాడతారా? అంటే మిగతా ఎవరు కాపాడలేరు? బీసీలు కాపాడలేరు, ఎస్సీలు కాపాడలేరు, ఎస్టీలు కాపాడలేరా? మా భూములు మొత్తం దోచుకుంటారని చెప్పి మీకు మీ దృష్టికి తీసుకొస్తా అంటే దాన్ని పట్టించుకోకుండా ఈరోజు మీరు ప్రజలతో చెలగాట మారుతాడు. ఇప్పుడు ప్రభుత్వ భూమి ఇంచు భూమి కూడా కబ్జా అయితే ఉపేక్షించడన్న మన పొంగులేటి సీనానికి సవాల్ ఇస్తున్నా నేను. రాండి, మీరు రాండి, మీ భూమి చూపిస్తా. కళ్ళెమ్మట భూమిని వీళ్ళు ఎవరు కేసు వేసుకోకుండా వీళ్ళే కేసు వేసుకుంటారు అక్కడ. అంటే వీళ్ళు ఎంత అరాచకం చేస్తారంటే వీళ్ళ దుర్మార్గము బయటపడిపోతుంది, తెలిసిపోతుంది కదా. ఇప్పుడు వీళ్ళ భూమి అయినప్పుడు వీళ్ళే ముందుగా పోయి కోర్టులు వేసుకుంటారా? హైకోర్టులలో వేసుకుంటారు, భద్రాచలం కోర్టులు వేసుకుంటారు, ఇట్లా ఈ విధంగా లోకల్ కోర్టులు వేసుకుంటారు వీళ్ళు. వీళ్ళని కట్టడి చేసే బాధ్యత మా ఇందిరమ్మ రాజ్యంలో ఉన్నదా లేదా? వీళ్ళని ఆపే బాధ్యత ఈ ప్రజాపాలనలో ఉందా లేదా అని చెప్పేసి నేను అడుగుతున్నా. ఈ దొంగలకి సర్ది కట్టే ఒక ముఠా ఒకటి పొంగులేటి ఆఫీసులో తిరుగుతుంది. రాసుకో, నేను చెప్పేది రాసుకోండి. మా పొంగులేటి సీనా అని చెప్తానా, ఇక్కడ కొంతమంది నీ పేరు చెప్పి అరాచకాలు చేస్తారు. మీరు అండర్లైన్ చేసుకోండి పొంగులేటి సీనన్న గారు. నేను భూపతి ఆశన్న ఒక దళిత బిడ్డగా నేను చెప్తున్నా, ఇక్కడ భూములన్నింటినీ కూడా సింగరేణికి సంబంధించిన భూములు, ప్రజలకు సంబంధించిన చెరువుని, గవర్నమెంట్కి సంబంధించిన చెరువుని ఇక్కడ కబ్జా చేసిందని చెప్పేసి నేను మొత్తుకుంటున్నా. నేను రెడ్డిని కాదు, ఎలమని కాదు, లేదా కమ్మోని కాదు, నేను ఒక దళిత బిడ్డని. అంటే ఒక దళిత బిడ్డ నిజాయితీగా కొట్లాడే హక్కు లేదా ఈ భారతదేశంలో, ఈ ఇందిరమ్మ రాజ్యంలో, ఈ ప్రజాపాలనలో? నేను ఒకటే చెప్తానా, సింగరేణి కొత్త జిఎం గారికి, కొత్త ఎండి గారికి, సిఎండి గారికి నేను ఒక మాట చెప్తున్నా. డి కృష్ణ భాస్కర్ అంటే ఆయన ఒక ఆయన ఇప్పుడు నియమితులయ్యిండు. పాత బలరాం నాయక్ గారు వారు రిటైర్ అయినో మరి ఏమైందో తెలియదు. కొత్తగా నియామకులయ్యిండు కృష్ణ భాస్కర్ గారు సిఎండిగా. నేను చెప్తున్నా వారికి, మన సింగరేణి భూమిని ఒక సింగరేణి బిడ్డగా నేను చెప్తున్నా, బొగ్గు తట్టెత్తిన కష్టం చేసిన సింగరేణిలో పనిచేసిన మా నాన్న భూపతి రాయమల్లు ఏదైతే సింగరేణి పని చేస్తూ మమ్మల్ని ఈ స్థాయికి తీసుకొచ్చిండు, దయచేసి సింగరేణి బిడ్డగా నేను చెప్తున్నా, సింగరేణి స్థలాన్ని వాళ్ళు ఆక్రమించిళ్ళు. సింగరేణి బొగ్గు అమ్మినట్టుగా వాళ్ళకి ఎప్పుడు అమ్మిందో వాళ్ళ దగ్గర రికార్డు చేయండి. వాళ్ళు గతంలో ఎవరు ఇచ్చిళ్ళు, ఆ గతంలో వాళ్ళకి ఎవరు ఇచ్చిళ్ళు, అసలు ఎవరు అమ్మిళ్ళు, సింగరేణి సంస్థ అమ్మిందా, గవర్నమెంట్ ఇచ్చిందా, అసలు వీళ్ళకి రైతు బంధు ఉందా, భూభారతి లెక్కిందా, ధరణి పోర్టల్ లెక్కిందా, ఇవన్నీ రికార్డులు తీసి తక్షణమే ఈ కబ్జాకోర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళని తీసుకెళ్ళి ఆ బొగ్గులో పడేసి తగలబెడితే సంతోషపడతాం. ఈ చుట్టుపక్కల పరిసర ప్రాంతాలలో ఏంటంటే భూమి దొరకట్లేదు. ఇక్కడ భూమి చాలా విలువైనది. మరి ఇంచు భూమికి కూడా కబ్జా అయితే ఉపేక్షించమని చెప్పి మా దిశేష్ పటేల్ గారు కలెక్టర్ గారు చెప్తారు, ఇటువైపు పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్తారు. మేము పేపర్లు తీసుకుపోయి ఇస్తూ ఉంటే, మేము వాస్తవాలను తీసుకుపోయి ఇస్తూ ఉంటే వాళ్ళు పట్టించుకోరు. నేను నా దగ్గర రిపోర్ట్లు ఉన్నాయి కదా, గవర్నమెంట్ ఇచ్చిన రిపోర్ట్లే, రెవెన్యూ శాఖ ఇచ్చిన రిపోర్ట్లను పట్టుకొని నేను పోతా ఉంటే అది కోర్టులో ఉంది. వీళ్ళే ముందుగా కోర్టులో వేస్తారు, అది చెల్లదని చెప్పి మీరు రిపిటిషన్ ఎందుకు వేయరు? ఇప్పుడు నేను గొలుసుల మల్లయ్య చెరువులో మొత్తం కలెక్టర్ గారిని, ఆర్డీఓని, ఎంఆర్ఓని, గ్రామ పంచాయతీని కూడా ఇన్వాల్వ్ చేసిన. మీరు తక్షణమే, నేను ఒకటి చెప్తున్నా, నిజాయితీ గల ఆఫీసర్లారా మీరందరికీ నేను చెప్తున్నా, మీరు తక్షణమే ఆ చెరువు కోసం మీరు కూడా అక్కడ కేసు వేయండి హైకోర్టులో. వాళ్ళ కేసు నెంబర్ కూడా చెప్తా, 11643. గొలుసుల సరోజిని అనేటామా కేసు వేసిళ్ళు. ఈ దొంగలు ముఠా అంతా కలిసి పాపం ఒక ఆడవ మనిషిని బదనాం చేయడానికి వేసిళ్ళు. ఆడవాళ్ళంటే గౌరవం, ఆడవాళ్ళంటే అమ్మతో సమానం. నేను ఆ తల్లిని నేనేం అంటలేను, ఎందుకంటే ఆమె అమాయకురాలు, ఏం తెలియదు.
గొలుసుల కనకమ్మ అనే ఆమెకి 3 ఎకరాల 30 గుంటల భూమి ఉందని చెప్పేసి రికార్డులో ఉన్నది. నేను తీసుకున్నా, నేను సాక్ష్యాలతో సహా చూపిస్తానా? నేను అబద్ధాలు ఆడట్లేదు కదా. 1958, 59 మధ్యలో ఆమెకి పట్టా అయింది. నేను కాలేదు అంటలేం కదా. కానీ ఇక్కడ 20 ఎకరాల దాకా అమ్ముకున్నారు. వాళ్ళు అమ్ముకోవడానికి ఎవరు ఇచ్చారు హక్కు? వాళ్ళు ఏడకొన్నారు? వాళ్ళకున్న పట్టా 3 ఎకరాల 30 గుంటల భూమి కదా, చుట్టుపక్కల 20 ఎకరాలు ఎట్లా అమ్మిళ్ళు? నేను చెప్తున్న అధికారులను కూడా సర్వే చేయండి, సర్వే చేసి దీన్ని తేల్చండి. నేను ఇట్లా వరుకుంటా పోతా ఉంటే మీరేమో పట్టించుకోకుండా ఉంటా ఉంటే మీకు కూడా కొద్దిగా న్యాయం ధర్మం అనేది ఉండాలి. ఇది ప్రజల సొమ్ము కాబట్టి ప్రజల సొమ్ముని కాపాడే బాధ్యత అధికారులుగా మీకు ఉంటుంది కాబట్టి రాజకీయ నాయకులుగా మా మంత్రులకి మాకు ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే మనుషులకు కూడా ఉంటుంది కదా. ఒక ముఠాగా తయారయ్యి దొంగలంతా ఒక ముఠాగా తయారయ్యి వీళ్ళంతా ఏం చేస్తారంటే వాళ్ళకి సహకరించుకుంటా వీళ్ళు కుండలిచ్చి బిందెలు ఇత్తడి బిందెలు ఎత్తుకపోయే రకంగా వీళ్ళు మారిళ్ళు రాజకీయ నాయకులు. ఇక్కడ ఈ రాజకీయ నాయకులు ఎక్కడ ఎవరున్నా ఏముంది గర్వకారణం అన్నట్టుగా ఉన్నది. దయచేసి మీ ప్రవర్తన మార్చుకోకపోతే మాత్రం మిమ్మల్ని ప్రజలు బుద్ధి చెప్తారు. దయచేసి ప్రజలకి ఇప్పుడు ఒక దళిత బిడ్డ వీడేం చేస్తలే అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. రాబోయే రోజుల్లో తీవ్రమైన పరిణామాలు ఉంటాయి. మిమ్మల్ని ఈడ్చి తీసుకొచ్చి మిమ్మల్ని తీసుకొచ్చి కూర్చోబెట్టి నేను మీకేం చేయాలో అది చేపిస్తా. ఎందుకంటే భారత రాజ్యాంగంలో న్యాయం ధర్మం అనేది ఇంకా బతికే ఉంది. ఈ ప్రజాస్వామ్య దేశంలో ఇంకా మంచి వాళ్ళు ఇంకా బతికే ఉన్నారు. ఈ గవర్నమెంట్ పోతే వేరే గవర్నమెంట్ వస్తుంది, ఆ గవర్నమెంట్లోనే న్యాయం జరుగుతుంది. ఎందుకంటే ఇందిరమ్మ రాజ్యము ప్రజాపాలన అని చెప్పేసి అంటే మేము నమ్మి మేము పని చేసినాం, ఏం చేయాలో మేము చేసుకున్నాం. వీళ్ళు ప్రజల సొమ్ముని కాపాడతలేరంటే రేపు ఈ ప్రజలకి మంచి చేస్తారంటే ఎవరు నమ్ముతారు చెప్పు? ఇక్కడ ఈ పొంగులేటి సీనన్న క్యాంప్ ఆఫీస్ కాడ నుంచే అన్ని దండలేసి అన్ని చేసి ఇనుప ముక్కలు ఏరుకునేటోడికి సర్పంచ్ పదవి ఇచ్చిళ్ళు. చిల్లర పైసలు శవాల మీద చిల్లర పైసలు ఏరుకునేటోడికి సర్పంచ్ పదవి ఇస్తే మరి చిల్లర పనులు చేయకపోతే ఏం చేస్తాడు చెప్పు? ఇది ఎంత ఎంత దెబ్బ, ఇది ఎంత దారుణమైన పరిస్థితి. అది కారణం ఎవరు? ఇక్కడ పొంగులేటి సీనన్న దగ్గర ఆ క్యాంప్ ఆఫీసులో ఉన్నటువంటి వాళ్ళే కారణం, బయట వాళ్ళు కాదు. నేను అనేది బయట వాళ్ళు వచ్చి వాళ్ళు చేయరు. ఇప్పుడు నేను వేరే వాళ్ళని తప్పు పట్టట్లేదు. ఇగో ఇలాంటి చిల్లర వేషాలు వేసుకుంటా పార్టీని దెబ్బతీసుకుంటా ఇట్లా పార్టీకి ఎవరికైనా చెప్పుకున్నా కూడా పరుగు పోయే పరిస్థితి ఏర్పడదంటే మరి మీరు మా పొంగులేటి సీనన్నే మరి ఆలోచించాలి. ఎందుకంటే ప్రజాపాలనలో ప్రజలకి న్యాయం జరుగుతుందని చెప్పేసి ప్రజలైతే ఏవైతే కోరిల్లో వాటి మీద మీరు దృష్టి పెట్టాలా. ఈ కబ్జా కోళ్ళకి ఎవరైతే సహకరిస్తుందో మీ క్యాంప్ ఆఫీసులో లేకుండా చేయాలా. కొంతమంది ఒక ముసలి నక్క తిరుగుతూ ఉంది, గుంట నక్క, ఆ నక్కని కొంచెం దూరంగా ఉంచితే ఇక్కడ కరెక్ట్ అయిన ఇందిరమ్మ పాలన వస్తుందని చెప్పేసి మేము ఆలోచిస్తున్నాం. ప్రజలు ఏదైతే మేము ప్రజలుగా ఉన్నామో, మేమైతే సామాజిక కార్యకర్తగానే చెప్తాను, నాకు ఏ పార్టీ సంబంధం లేదు, నేను ఏ పార్టీలో ఉండట్లేదు, ఉండదలుచుకోలేదు. ఒక సామాజిక కార్యకర్త, ఏ పార్టీ అండగా లేదు. ఎందుకంటే అండా ఉంటే మేము మంచి పని చేస్తా అంటే శబాష్ బిడ్డలు మంచి పని చేస్తాం అనేటోళ్ళు కదా. ఈ మంది కొబ్బరి ముంచేటోళ్ళందరినీ దగ్గర పెట్టుకొని మీరు ఇంకా ఇంకా గోతులు తీయండి, అందరినీ పూడ్చిపెట్టండి అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటే మరి ఈ ప్రజాస్వామ్యం ఉన్నట్ట లేనట్ట? నేను ఒకటే చెప్తానా, న్యాయం ధర్మం బతకాలి. ఈ ప్రభుత్వ స్థలాలన్నిటి కూడా అక్కడ సింగరేణి స్థలం ఉన్నది, దాన్ని రెసిడెన్సీ స్కూల్ కట్టండి, ఆఫీసులు కట్టుకోండి, ప్రభుత్వ ఆఫీసులు కట్టుకోండి, లేదంటే రుద్రాక్షం కట్టండి, ఆశ్రమం కట్టండి, లేకపోతే ఏదైనా కుక్కల కోసమైనా ఒకటి కాంపౌండ్ ఏర్పాటు చేసి దానిలో పెట్టండి. వీధి కుక్కలైనా నయం, కుక్కలకి విశ్వాసం ఉంటుంది. డబ్బులతో అందరినీ కొనలేరు. చిల్లర పైసలు వేసి ఏది కుండలిచ్చి బిందెలు ఎత్తుకపోయే రకము కొంతమంది దారుణంగా ఉన్నారు ఈ సమాజంలో. సరే, వాళ్ళ వాళ్ళ ప్రవర్తనకి వాళ్ళకే వదిలిపెడతాను. ఎందుకంటే చిల్లర పైసలు వేసి కొండలు లాక్కపోదాం అనుకునే ఒక దరిద్రులు కూడా ఉంటారు ఈ గ్రామ పంచాయతీల చుట్టుపక్కల కూడా ఉంటారు కొంతమంది దరిద్రులు. సరే, ఏదైనా మంచి కోసం కొట్లాడతాను, మనం ఎవరికి భయపడటం కాదు. అందరికీ నమస్తే చేస్తూ, నమస్తే మరొకసారి పెడుతూ జై భీమ్లు. ఈ వీడియో 10 మందికి షేర్ చేయండి అన్న, మీకు పుణ్యం ఉంటుంది. మంచి విషయం అందరికీ పోవాలని చెప్పి అందరికీ ధన్యవాదాలు.